శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. గురుబ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. వ్యాసం వసిష్ఠనప్తారం శక్తే పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే శుకతాతం తపోనిధిం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. శ్రీ భాగవత కథాసుధలు 98వ భాగానికి స్వాగతం, సుస్వాగతం. శ్రీమద్భాగవతంలోని వామన చరిత్ర గురించి చెప్పుకుంటున్నాం. వామనుడు ఉద్భవించడానికి నేపథ్యం ఏమిటి, ఆ నేపథ్యాన్ని గురించి మనం తెలుసుకుంటున్నాం. బృహస్పతి ఆశీర్వాదంతో ఇంద్రాది దేవతలు సమయోచితమైన కర్తవ్యాన్ని పొంది ఆయన చేసిన ఉపదేశం విన్న దేవతలు తమకు ఇష్టమైన రూపాలు ధరించి అనుకూలమైన ప్రదేశాలకు వెళ్ళిపోయారు. అప్పుడు శత్రువులు విడిచిపెట్టిన అమరావతిని బలి ఆక్రమించాడు. బలి మూడు లోకాలను తన వశం చేసుకుని విశ్వ విజయుడై చాలా కాలం రాజ్యం చేశాడు. శుక్రాచార్యుడు మొదలైన దానవ వాత్సల్యం కలవారు అతని చేత 100 అశ్వమేధయాగాలు చేయించారు. ఆ బలిచక్రవర్తి యొక్క పాలనలో అర్ధుల్వేడరు దాతలుంచెడరు సర్వారంభముల్ పండు ప్రత్యర్థుల్లేరు మహోత్సవంబులన్ దేవాగారముల్ వల్చున్ పుణ్య పూర్ణార్థుల్ విప్రులు వర్షముల్ కురియున్ కాలార్హంబులై ధాత్రికిన్ సార్ధం వయ్య వసుంధరాత్వ అసురేంద్రాధేసు రాజ్యంబునన్. ఆ బలిచక్రవర్తి యొక్క పరిపాలన ఎంత బాగుందో ఈ పద్యంలో పోతనామాత్యులు వారు చెప్తున్నారు. బలిచక్రవర్తి పాలనలో యాచించే దుస్థితే ఉండదట. దానమిచ్చే దాతకు అసలు లోటే లేదు. ప్రయత్నాలన్నీ ఫలిస్తాయి. ఎవ్వరికీ శత్రువులు లేరు. దేవాలయాల్లో మహోత్సవాలు ఎప్పుడూ జరుగుతూ ఉంటాయి. వేదవేత్తలైన బ్రాహ్మణులకు ఎటువంటి కోరికలు లేవు. వారు సంపూర్ణ మనోరథ సిద్ధి పొందారు. సకాలానికి సరి అయిన వానలు పుష్కలంగా కురిసేవి. భూమికి వసుంధర అంటే బంగారమును ధరించేది అనే పేరు సార్థకమైంది అని ఆ పాలన, బలిచక్రవర్తి యొక్క పరిపాలనలో ఉన్న విశేషాలను చెప్పారు. బలిచక్రవర్తి చేతిలో దేవతలంతా ఓటంపాలై అజ్ఞాతంగా ఎక్కడో కష్టాలు అనుభవిస్తూ ఉన్నారని తెలుసుకున్న దేవమాత అదితి దుఃఖంతో అనాథవలే కుమిలిపోతోంది. ఒకనాడు ఆమె భర్తయగు కశ్యప ప్రజాపతి తపస్సును విరమించి ఆమె వద్దకు వచ్చాడు. ఆమె భర్తకు చేయవలసిన సేవలన్నీ చేసింది. ఆమె ముఖము విచారంతో కందిపోవటాన్ని గమనించిన కశ్యపుడు ప్రేమగా ఆమెతోటి సంభాషిస్తున్నాడు. ఓ ఇంతి, వేదములు చదివిన బ్రాహ్మణులు ఏ లోటు లేక సుఖంగా ఉన్నారా లేదా? దేవతార్చనాది ఆచారాలు జరుగుతున్నాయా? గృహస్థులు ప్రతిదినము చేయవలసిన అగ్నిహోత్రాది కర్మలను సమయం తప్పకుండా చేస్తున్నారా? కుమారులు ధర్మం తప్పకుండా నడుస్తున్నారా? అభ్యాగతులకు అన్నపానాదులు సరిగా ఇస్తున్నావా? యాచకులను, సేవకులను, సుజనులను పరాకు లేకుండా గౌరవించుచుంటివా అని అడిగాడు. అన్నమైన తక్రమైన తోయంబైన శాకమైన తనకు జరుగు కొలది అతిథి జనుల కడ్డమాడక అతిథి జనుల కడ్డమాడక ఇడరేని లేమ వారు కలిగి లేని వారు. ఇక్కడ లేమ అంటే ఓ అబల, అన్నం కానీ మజ్జిగ కానీ నీళ్లు కానీ కూర కానీ తమకు ఉన్నంతలో అతిథులకు లేకుండా పెట్టాలి, లేదనకుండా పెట్టాలి. అలా పెట్టనివాడు ఎంత ధనవంతుడైనా పేదవాడే. నీ కుమారులు నీవంటే భయభక్తులతో ఉంటున్నారా? నీ కోడళ్ళందరూ నీకు ఎదురు చెప్పి ఇబ్బంది పెట్టట్లేదు కదా? ఇంటిలో ఏమీ ఇబ్బంది లేదు కదా అని అనేకమైన ప్రశ్నలు వేశారు. వేస్తే అప్పుడు అదితి చెప్తోంది, ఓ హృదయేశ్వరా, కొంచెం కూడా ప్రేమ లేక ఆ దితి కుమారుడు మనుమలు గొప్ప బలంతో దేవతలందరినీ పారద్రోలి సాహసంతో విరోధులై అమరావతిని ఆక్రమించి ఏలుతున్నారు. నీకేమని చెప్పను, మేలు కలిగేటట్లు ఆలోచించి చూడు అని చెప్పింది. చెప్తే అక్కా చెల్లెండ్రు ఉన్నను దితి నాతో కలహాన్ని మానదు. రాక్షసులు దేవతలను మొత్తుతుండగా చూచి తగదని వారించదు. బాగు బాగు అంటూ మెచ్చుకుంటోంది. ఎండకన్నెరుగని ఇంద్రుని ఇల్లాలు అంటే తన కోడల గురించి చెప్తోంది, శచీదేవి గురించి. ఎండకన్నెరుగని ఇంద్రుని ఇల్లాలు పలు పంచలను జాలింపడియనేడు త్రిభువన సామ్రాజ్య విభవంబు కోల్పోయి, త్రిభువన సామ్రాజ్య విభవంబు కోల్పోయి దేవేంద్రుడడవుల తిరిగెనేడు. కలిమి గారాబు బిడ్డలు జయంతాదులు శభరార్భకుల వెంట చనిరినేడు. అమరులకాధారమగు అమరావతి అసురుల కాటపట్టయ్యనేడు. బలి జగంబుల నెల్ల బలియుచున్నాడు వాని గెలువరాదు వాసవునకు. యాగభాగమెల్ల అతడాహరించుచు కడగి సురలకొక్క కడియనీడు. నే అద్భుతమైనటువంటి పద్యంలో ఇంద్రుడు, ఇంద్రుడి భార్య శచీదేవి వాళ్ళ పరిస్థితిని గురించి వివరిస్తోంది. ప్రజలకెల్లను సముడవు, ప్రజలకు ఎల్లను సముడవు, ప్రజలను కడుపారగన్న బ్రహ్మము అయ్యున్ ప్రజలందు దుష్టమతులను నిజముగ శిక్షింపవలదె నీవు మహాత్మా. ఓ మహాత్మా, కొడుకులందరికీ సమానుడు కదా. కడుపారగా నా బిడ్డల కనుగొన్న బ్రహ్మదేవుడు అయినా కూడా నీ సంతానంలోని దుష్టులు నిజంగా దండించగలడా? ఆయన వేదాంత ధోరణిలో ఉన్నాడు, వైరాగ్య ధోరణిలో తపస్సు చేసి వచ్చాడు కదా అప్పుడే. అందుకని ఆ విధంగానే ఆ భాష వస్తుంది కశ్యప ప్రజాపతి. ఆ భాషను ఎలా దొర్లిస్తున్నారు ఈ పద్యంలో పోతనామాత్యుల వారు. జనకుండెవ్వడు జాతుడెవ్వడు, జనకుండెవ్వడు జాతినెవ్వడు జాతుడెవ్వడు, జనిస్థానంబులెచ్చోటు సంజనంబయ్యది మేనులే కొలది సంసారంలే రూపముల్ వినుమా ఇంతయు విష్ణుమాయతలపన్ వేరేమియున్ లేదు మోహ నిబద్ధంబు నిధానమింతటికి జాయా, మోహ నిబద్ధంబు నిదానమింతటికి జాయా విన్నంబో నేటికిన్. ఓ ఇల్లాలా, ఎవడు కొడుకు, పుట్టిన చోటేది, పుట్టుకు కారణమేది, శరీరాలు ఎలా ఉంటాయి, సంసారాలు ఎలాంటివి వినుము. ఇదంతా భగవంతుడి మాయ, శ్రీహరి మాయ, మరేమీ లేదు. దీనికి అంతటికీ మోహబంధమే మూల కారణం, దిగులు పడకండి అంటే ఆవిడకి కోపం వస్తుంది కదా. ఏమాత్రం ఆవిడికి అనునయ వాక్యం కింద అనిపించలేదు ఇది. అప్పుడు ఆయన తిరిగి మళ్ళీ ఆలోచించారు కశ్యప ప్రజాపతి. ఆలోచించి చెప్తున్నారు, భగవంతుండు భగవంతుండు పరమం జనార్దనున్ కృపాపారీణున్ సర్వాత్మకున్ జగదీశున్ హరిసేవ చేయు అతడున్ సంతుష్టినిన్ పొంది నీకగు నిష్టార్థములెల్లనిచ్చు, నీకగు ఇష్టార్థములెల్లనిచ్చు నిఖిలార్థావాప్తి చేకూరిడెన్ భగవత్ సేవలం పొందరాదే బహు సౌభాగ్యంబులన్ ప్రేయసి.
ఓ ప్రియురాలా, భగవానుడు పురుషోత్తముడు జనార్దనుడు దయావారధి సర్వాంతర్యామి జగదీశ్వరుడు అయిన ఆ శ్రీహరిని ఆరాధించు. ఆయన ప్రసన్నుడై నీ కోరికలు నెరవేరుస్తాడు, ప్రయోజనం చేకూరుతుంది. భగవంతుని సేవించి సకల సౌభాగ్యాలను పొందవచ్చు కదా అని బోధించారు కశ్యప ప్రజాపతి తన భార్య అయిన అదితికి. అప్పుడు ఆవిడ ఒక గొప్ప ప్రశ్న వేసింది. ఆ నారాయణుండు పరమేశ్వరుడు ఏ రీతి తలంతు మంత్రమియ్యది విహితాచారంబులే ప్రకారము ఆరాధన కాలమెద్ది ఆనత ఈవే. సరే, అలా నారాయణుణ్ణి శ్రీహరిని ఆరాధిస్తా, కానీ దాని కల్పం చెప్పమంటున్నారు. వేదాంగాల్లో కల్పం కూడా ఉంటుంది. ఆ కల్పము వివిధ పూజలు చేసే పద్ధతి అవన్నీ చెప్తుంది. ఇక్కడ అడుగుతోంది అదితి, నారాయణం పరమేశ్వరుని ఏ రీతి తలంతు మంత్రం వెయ్యది విహితాచారములే ప్రకారము ఆరాధనల కాలమెద్ది ఆనతి ఈవే. ఆ నారాయణమూర్తిని ఏ విధంగా ధ్యానించాలి? ధ్యానానికి తగిన మంత్రమేది? దాని నియమాలేవి? పూజించవలసిన కాలమేది? అంతా సెలవివ్వండి స్వామి అనేది. అప్పుడు ఆ విధంగా అడిగిన అదితికి కశ్యపుడు పయోభక్షణము అంటే పాలతో చేసే వ్రతాన్ని ఆ విధానాన్ని ఉపదేశిస్తున్నాడు. తగిన కాలాన్ని, మంత్రాన్ని, నియమాన్ని, వ్రతకాలంలో పాటించవలసిన ఉపాసనా విధిని, దాన భోజనాది విధానాలను బోధించాడు. అదితి ఫాల్గుణ మాసంలో శుక్లపక్షంలో మొదటి దినాన ఆ వ్రతాన్ని మొదలుపెట్టింది. 12 రోజులు యథావిధిగా భగవంతుని పూజించింది. వ్రతం అయిపోయింది. నియమవంతురాలైన ఆమెకు విష్ణుదేవుడు ప్రత్యక్షమయ్యాడు. ఆయన చతుర్బాహుడు, శంఖాన్ని, చక్రాన్ని, గదని ధరించి ఉన్నాడు. పచ్చని పట్టు వస్త్రాన్ని ధరించాడు. కన్నులకు కానరాని భగవంతుడు ఆమె కన్నుల ఎదుట సాక్షాత్కరించాడు. ఆమె ఆ దేవుని దర్శించింది. కన్నుల సంతోషాశ్రులు చన్నులపై పరవంబులక జాలము లెసగన్ సన్నతులును సన్నుతులును ఉన్నత రుచించేసి నిటలయుక్తాంజలి అయి. సంతోషబాష్పాలు చనుకట్టుపై పడి గుగురుపాటు గల దేహంతో నెన్నెదుట దోసిలి యొగ్గి నమస్కారములు స్తోత్రములు చేసింది.
చూపుల శ్రీపతి రూపము, చూపుల శ్రీపతి రూపము ఆపోవక త్రావి త్రావి హర్షోద్ధతయై. చూపుల శ్రీపతి రూపము ఆపోవక త్రావి త్రావి హర్షోద్ధతయై వాపుచ్చమంద మధురాలాపంబులన్ పొగటే అదితి లక్ష్మీనాథున్. ఆ అదితి హరిరూపాన్ని రూపులతో చూపులతోనే తనివి తీరా తాగేసింది. కొంతమంది చెవులతో ఆ రసామృతాన్ని తాగేస్తూ ఉంటారు. భాగవత శ్రవణం గురించి చెప్తూ ఉంటారు. పిబత భాగవతం అంటూ రసమాలయం ముహురహో బుధభావి భావి రసిక అని చెప్పి ఆ విధంగా అప్పుడు శుకమహర్షి చెప్పారు మొదట్లో. అలాగే ఇక్కడ హరిరూపాన్ని కన్నులతో తాగేసింది, తనివి తీరా తాగేసింది. చాలా సంతోషంతో మైమరిచి ఆ స్వామివారిని మృదువైన తీయని మాటలతోటి స్తుతిస్తోంది. యజ్ఞేశ విశ్వంభరాచ్యుత శ్రవణమంగళనామధేయ లోకస్వరూప ఆపన్న భక్తజనార్తి విఖండన దీనలోకాధారతీర్థపాద విశ్వోద్భవస్థితి విలయ కారణభూత సంతతానంద శశ్వద్విలాస ఆయువు దేహంబు అనుపమ లక్ష్మియు వసుధయు దివము దివము త్రివర్గములును వైదిక జ్ఞానశక్తియు వైరిజయము నిన్ను కొలువని నరులకు నిరయగలదే. వినుత మందార గుణహార వేదసార ప్రణవవత్సల పద్మాక్ష పరమపురుష. అద్భుతమైన పద్యం. దీని భావము మరికొన్ని విషయాలు వచ్చే భాగంలో చెప్పుకుందాం. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. స్వస్తి.